Welcome to Mega nine T V. నేను మీ జనని. koratala siva మళ్ళీ దెబ్బేశాడా? దేవరా మూవీతో ఏదో చేద్దామనుకుంటే ఇంకేదో అయిందా? రూట్ మార్చకపోతే కొరటాల కెరియర్ కూడా పూరి జగన్నాథ్లా అవుతుందా? ఇంతకీ దేవరా మూవీతో కొరటాల నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి? Let's watch the story.
Tollywood లో సందేశాత్మక చిత్రాలతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన దర్శకుడు ఎవరైనా ఉన్నారా అంటే koratala siva పేరు ఠక్కున గుర్తొస్తుంది. మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను ఇలా ఆయన దర్శకత్వంలో వచ్చిన ప్రతి సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్స్ గా నిలిచాయి. దాంతో రాజమౌళి తర్వాత అపజయం లేని డైరెక్టర్ గా koratala siva నిలిచారు. అయితే ఇదంతా ఆచార్య మూవీకి ముందు. భారీ అంచనాలతో రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ఆచార్య ఎంత పెద్ద డిజాస్టర్ గా నిలిచిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Megastar Chiranjeevi, mega power star Ram Charan కలిసి నటించిన మూవీ కావడంతో విడుదలకు ముందు ఆచార్యపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయితే రిలీజ్ తర్వాత అందరి అంచనాలను తలకిందులు చేస్తూ బిగ్గెస్ట్ ఫ్లాప్ గా నిలిచింది. మూవీ పరమ బోరింగ్ గా ఉందని, అసలు కొరటాల మూవీనే కాదంటూ ఇలా రకరకాల విమర్శలు వినిపించాయి. ఆచార్య ఫ్లాప్ కావడంపై చిరు కూడా కొరటాల డైరెక్షన్ పై పరోక్ష కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇకపోతే ఆచార్య మూవీ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో దేవర మూవీని తెరకెక్కించారు డైరెక్టర్ koratala siva. తాజాగా విడుదలైన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ లో మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. మూవీలో యాక్షన్ ఎపిసోడ్స్ పర్వాలేదనిపించినప్పటికీ బలమైన కథ, నేపథ్యం లేకపోవడం దేవర మూవీకి బిగ్గెస్ట్ మైనస్ అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. పైగా మూవీ స్లో నెరేషన్ కూడా ప్రేక్షకులకు విసుగు తెప్పిస్తోందట. దీంతో దేవర మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లు రాబట్టడం కష్టమేననే టాక్ వినిపిస్తోంది. koratala siva స్లో నెరేషన్ విడిచి ట్రెండ్ కు తగ్గట్లు రూట్ మార్చకపోతే పూరి జగన్నాథ్ మాదిరిగా ఫేడ్ అవుట్ అవ్వడం గ్యారంటీ అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇకపోతే రాజమౌళితో మూవీ చేసిన హీరోకు నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అవుతుందనే సెంటిమెంట్ ఎప్పటి నుంచో ఉంది. ఆర్ఆర్ఆర్ మూవీ తర్వాత ఆచార్య మూవీ చేసిన రామ్ చరణ్ బిగ్గెస్ట్ డిజాస్టర్ అందుకున్నాడు. ఇప్పుడేమో అదే డైరెక్టర్ తో దేవర మూవీ చేసిన ఎన్టీఆర్ కి కూడా సేమ్ అదే రిజల్ట్ రిపీట్ అయ్యే అవకాశం ఉన్నట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఆచార్య మూవీతో రామ్ చరణ్ కు దెబ్బేసిన కొరటాల ఇప్పుడు ఎన్టీఆర్ కు కూడా గట్టిగానే దెబ్బేసినట్లుగా ఇండస్ట్రీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి లాంగ్ రన్ లో దేవర మూవీ కలెక్ట్ చేసే వసూళ్లతో ఆ మూవీ హిట్టా ఫట్టా అనేది తేలనుంది.